పటేల్ యూత్ ఫోర్స్ రాష్ట్ర అధ్యక్షుడు కొత్త లక్ష్మణ్ పటేల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ టోర్నమెంటుకు తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండా దేవయ్య ముఖ్య అతిథిగా హాజరై క్రికెట్ మ్యాచ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా కొత్త లక్ష్మణ్ పటేల్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపు సామాజిక వర్గాన్ని ఒకతాటిపైకి తీసుకురావాలనే లక్ష్యంతో ప్రతి సంవత్సరం పటేల్ క్రికెట్ ప్రీమియం లీగ్ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈసారి రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి దాదాపు యాభై జట్లు టోర్నమెంట్లో పాల్గొంటాయని తెలిపారు. మూడు రోజుల పాటు జరిగే ఈ మ్యాచ్లలో యువత అధిక సంఖ్యలో పాల్గొని టోర్నమెంట్ విజయవంతం చేయాలని ఆయన కోరారు. టోర్నమెంట్లో గెలుపొందిన జట్లకు మూడో రోజు బహుమతులు ప్రదానం ఉంటుందని తెలిపారు. ముఖ్య అతిథి కొండా దేవయ్య మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్నూరు కాపు సోదరులను ఒకతాటిపైకి తీసుకురావడానికి వివిధ కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. పటేల్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఇలాంటి క్రికెట్ టోర్నమెంట్లు నిర్వహించడం వల్ల యువతలో ఐక్యత, చైతన్యం పెరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ ఐక్యవేదిక ప్రెసిడెంట్ పులాస నరేందర్, కౌన్సిలర్ వారం కుమార్, మున్నూరు కాపు సత్రం డైరెక్టర్ కూరగాయల మల్లేష్, తడకొండ మాజీ సర్పంచ్ చందం రమేష్, సంపత్ కుమార్, మడ్లపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మున్నూరు కాపు సంఘం జర్నలిస్ట్ ఫోరం మరియు పటేల్ యూత్ ఫోర్స్ తరఫున ఈరోజు పటేల్ ప్రీమియర్ సీజన్ త్రీ వేములవాడలో నిర్వహించనున్నాం. ఈరోజు ప్రారంభ మ్యాచ్ రాయచూరు మరియు మానకొండూరు టీం ఈరోజు పోటీలో ఉంది. ఈ ఈ కార్యక్రమానికి దాదాపు ఇప్పటివరకు ఒక ముప్పై ఐదు టీమ్స్ ఎన్రోల్మెంట్ చేసుకున్నాయి. ఇది త్రీ డేస్ జరుగుతుంది. మిగతా ఎవరైనా రేపటి నుంచి కార్యక్రమాలు ఉంటాయి. లెవెన్త్ రోజున చివరి రోజున ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అన్ని మిగతా ఎవరైతే మన కులంలో ఉన్న రాజకీయ నాయకులు, ప్రముఖులు అందరూ కూడా లెవెన్త్ రోజు హాజరవుతున్నారు. దీనిని మేము ఇది ఇది మూడో సీజను. గత రెండు సీజన్లు కూడా కరీంనగర్ ఎస్ఆర్ఆర్ గ్రౌండ్లో నిర్వహించాము. చాలా విజయవంతంగా ఒక యాభై యాభై టీంలతో నిర్వహించాము. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ఇక తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులకు కానీ, ఇక్కడ ఉన్న మారా కుమార్ కానీ, ఇక్కడ ఇక్కడ ఎవరైతే ఆర్గనైజర్స్ ఈ వేములవాడ టీం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మూడు రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి పదకొండో రోజున ఎవరైతే జర్నలిస్టులు కానీ అందరుగా మన యూత్ పిల్లలు కానీ అందరూ పదకొండో తారీఖు నాడు ఏదైతే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉందో అందరు పాల్గొవాల్సిందిగా కోరుకుంటున్నాం.
మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం మరియు యూత్ ఫోర్స్ పటేల్స్ వారి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంటు ఇదివరకు రెండు సంవత్సరాలు కరీంనగర్లో నిర్వహించడం జరిగింది. ఇది మూడవ సంవత్సరము వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో ఈ టోర్నమెంట్ ఈరోజు తొమ్మిది తారీఖు స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు దాదాపు దీనిలో ఒక ముప్పై నుంచి నలభై టీంలు జిల్లాల నుంచి పాల్గొంటున్నారు. మరి ఈరోజు రాయచూరును మానకొండూరు వాళ్ళు పాల్గొనడం జరిగింది. మరి టాస్ కూడా వేయడం జరిగింది. మరి ఈ మూడు రోజులు జరిగే కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా క్రికెట్ అభిమానులు, పటేల్స్, కుల బాంధవ్యులందరూ కూడా చాలా మంది కూడా ఈ టోర్నమెంట్ మూడు రోజులు జరిగే దానిలో పాల్గొంటున్నారు. మరి పదకొండు తారీఖు రోజున లాస్ట్ ఫైనల్ ఉంటుంది కాబట్టి దానిలో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చాలా మంది ప్రజా ప్రతినిధులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వి పాల్ శ్రీనివాస్ గారు, మరి వి వి హనుమంతరావు గారు, ఇంకా గంగుల కమలాకర్ గారు మాజీ మంత్రి వర్యులు, కరీంనగర్ ఎమ్మెల్యే గారు, ఇంకా చుట్టుపక్కల ఉన్న అన్ని జిల్లా ప్రెసిడెంట్స్ అందరినీ కూడా ఇక్కడికి పదకొండు తారీఖు నాడు ఆహ్వానిస్తాము. మరియు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు, పార్లమెంట్ సభ్యులు కరీంనగర్ బండి సంజయ్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. మరి ఇంకా దీనికి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుండి వంగవీటి మోహనరంగ వారి కుమార్తె ఆశాకిరణ్ రంగా గారు వారు రావడం కూడా జరుగుతుంది లాస్ట్ రోజున. ఇక్కడ కాపు సోదరులు, మున్నూరు కాపు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలని, మరి ఈ దీనిలో పాల్గొనే మున్నూరు కాపు కుటుంబ సభ్యులు, యువకులందరూ, క్రికెట్ అభిమానులందరూ కూడా మేము వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలని, మరి ఈ కార్యక్రమాన్ని కూడా మేము మున్నూరు కాపు నిత్యాన్న సత్రము తరపున కూడా భోజన కార్యక్రమాలు కానీ ఇవన్నీ కానీ మా ట్రస్ట్ సభ్యుల సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఈ పటేల్ అనేది నామకరణం అనేది స్టేట్ లెవెల్లో ఈ క్రికెట్ టోర్నమెంట్తోని ఇంకా ముందుకు వెళ్ళాలని మా ప్రయత్నము. కొత్త లక్ష్మణ్ పటేల్ గారు, మరి youth found force founder, Patel youth force founder, మరి మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం ప్రెసిడెంట్, మరి వారికి సహకరిస్తున్న ఇక్కడ ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా ఉన్న మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరము జిల్లా అధ్యక్షులు, కమిటీ సభ్యులు, మరి యూత్ ఫోర్సు అధ్యక్షులు, కమిటీ సభ్యులు, మరి ప్రతి ఒక్కరు కూడా నేను ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా బీసీ సాధికార సంఘం అధ్యక్షులు పొలాస నరేందర్ గారు, మరి మారం కుమార్ కౌన్సిలర్, మరి ఇక్కడ ఈ జిల్లా యూత్ ప్రెసిడెంట్, మరి ఇంకా మా కొండగట్టు రమేష్ పటేల్ స్టేట్ ప్రచార కార్యదర్శి, మరి ఇంకా చాలా మంది గంగాధర సీనన్న, ప్రసాద్, ఇంకా మిగతా అందరూ కూడా ఇలా పాల్గొన్న పేరు పేరున కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మూడు రోజులు జరిగే కార్యక్రమాన్ని స్టేట్ లెవెల్లో మంచి పేరు వచ్చే విధంగా అందరూ కలిసి కృషి చేసి విజయవంతం చేసి ఈ టోర్నమెంటు ఇలాగే ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రతి జిల్లాలో ఎక్కడ వీలైతే అక్కడ టోర్నమెంట్ నిర్వహించి మన మున్నూరు కాపుల ఐక్యతను, పటేల్ ఐక్యతను తెలియజేసేందుకు అందరూ ఒక యూనిట్ రావడం కోసం లక్ష్మణ్ గారు కృషి చేస్తున్నారు. వారికి తోడు నీడగా మేమందరం ఉన్నాము. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే మున్నూరు కాపుకుల బాంధవులందరికీ నేను మరొకసారి వారందరూ కూడా ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై పటేల్, జై జై పటేల్.